అవమానాలు సొంత వారే వచ్చి, ఈయనేంటి మాకు తెలిసినోడే కదా, ఆ యోసేపు కుమారుడే కదా, ఈయనేం చేస్తాడు అని అంటాడు. యేసుక్రీస్తు అంటాడు, సొంత ప్రవక్త తన సొంత ప్రాంతములో సొంత ఊర్లో ప్రవక్తను అంగీకరించారు. ఈరోజు నిన్ను అంగీకరించట్లేరని నీ మాట వినరేమో, అమ్మో నిన్ను ఒకవేళ బైబిల్ ట్రైనింగ్కి వెళ్తే వీళ్ళందరూ ఏమనుకుంటారు, పర్లేదు ఏమనుకోరండి, రేపు జీవితాంతం వారి చుట్టూ నీ చుట్టూ ఉండరు వాళ్ళు. నువ్వు దేవునికి ఆన్సరబుల్, మనుషులకు కాదు. ఈరోజు ఎటు చూసినా క్షేమము లేని స్థితిలో మన ప్రాంతాలు, మన యొక్క ప్రజలు అట్లా ఉంటే మనం మాత్రం నా సొంత కార్యం చేయి ప్రభా, నా జీవితంలో దీవెనివ్వు, నా జీవితంలో ఈ కార్యం చేసిన నీ పని చేస్తా అంటున్నావా? యవనస్తుడా, యవనస్తురాలా, వింటున్న వారు ఏ వయసునా సరే, మోషేని 80 ఏళ్లలో దేవుడు పిలిచిన దేవుడు. ఈరోజు నీ వయసు ఏదైనా సరే దేవుడు పిలుస్తా ఉన్నాడు, అమ్మా నా పని చెయ్యి, నా పని ముట్టిగా నువ్వు ఉండు, నాకు ఇష్టమైన అర్హమైన పాత్రగా నిన్ను నీవు మలుచుకోవడానికి ట్రై చేయి. కనీసము పిలుపుందని తెలిసినా కూడా పరిచర్య కోసం నిలబడాలన్న ఆశ చనిపిస్తులో ఉన్నావేమో. దేవుడు మరలా పిలుస్తున్నాడు. నేనేమి చేసినా ఫెయిల్యూర్ అని నువ్వు అంటున్నట్లయితే that is not God's will. ఇన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నావు, ఫెయిల్యూర్ అండ్ ఫెయిల్యూర్ అంటే stop it, come back and ask God, దేవా నాకెందుకు ఇక్కడ రావట్లేదు, ఎందుకు ఇక్కడ పొందుకోవట్లేను, ఎందుకు నాకు ఇక్కడ ఇది ఈ పోస్ట్ రావట్లేదు, ఇది రావట్లేదు అడుగుతున్నారా? లేదు. You never want to ask. మనం అడగాలని ఆశ మనకు లేదు. దేవుడు అందరూ తమ సొంత పనులు కార్యాలు చేసుకుంటున్నారు, నా పని ఎవ్వరు చేయాలనుకోవట్లేదు. ఒకవేళ మనకు మిషనరీస్ కానీ దేవుని బిడ్డలు గారు ఒకవేళ అట్లాగే వాళ్ళ యొక్క సెల్ఫిష్ మోటివ్స్ వాళ్ళు జీవించినట్లయితే దేవుడు ఎప్పుడు కూడా ఈరోజు మనం ఈరోజు దేవుని ఎరిగి జీవించే వాళ్ళం కాదు. ఈరోజు సజీవమైన జీవగ్రంథము ఈ యొక్క భారతదేశంలో ఈ హైదరాబాద్ ప్రాంతంలో పట్టుకునేదాన్ని కాదు. They left everything. Missionaries కానీ దేవుని బిడ్డలు కానీ తమ సొంత పనులన్నీ పక్కన పెట్టేసి నేను దేవుని పనిని చేస్తాను. అడోనిరామ్ జడ్సన్ అని మరి ఆ యొక్క వ్యక్తి, ఆ యొక్క మిషనరీ పెళ్ళి అయిన వెంటనే భార్యకు తెలియదు ఎక్కడికి వెళ్తున్నాము, హనీమూన్ తీసుకొచ్చాడంటే మరి మయన్మార్, బర్మా అనేటోళ్ళు అప్పుడు, ఇప్పుడు మయన్మార్ అంటున్నారు. ఆ ప్రాంతంలోకి తీసుకొచ్చి పెడితే ఆయన రాస్తాడు అక్కడ, పైన ఎండ కింద ఎర్ర మట్టి తప్ప ఏమీ లేదంట. ఆయన ఆ యొక్క <clears throat> Burmese ఆ యొక్క లాంగ్వేజ్లో డిక్షనరీని చేస్తాడంట.
బైబిల్ చూడండి, ఒకసారి ఆలోచిద్దాం. ఒక వ్యక్తి ఒక తన దేశం కాదు, తన ప్రాంతం కాదు, అన్నీ విడిచిపెట్టి వచ్చినప్పుడు ఆ మయన్మార్ ప్రాంతములో ఉన్న ప్రజలు రక్షింపబడ్డారు. మన భారతదేశంకి వచ్చిన విలియం కేరీ గారు ఉన్నారు. మన దగ్గరికి సొంతంగా సూర్యాపేట కానీ, జనగాం, ఇక్కడంతా వాళ్ళందరూ కూడా మిషనరీస్గా వచ్చిన్నారు. ఆంధ్ర ప్రాంతంలో, ఒంగోలు ప్రాంతంలో, కర్నూలు ప్రాంతంలో అనేక మంది మిషనరీస్ వచ్చారు. You know why? They left everything. వాళ్ళకున్నవంత పక్కన విడిచిపెట్టారు. డేవిడ్ లివింగ్స్టన్ గారు ఆఫ్రికాని చూసి నాకు ఆఫ్రికా కావాలి, ఆఫ్రికాని కావాలి. ఎంత పొట్టిగా ఉంటారో ఒకసారి ఆయన ఫోటోని మీరు చూడండి. అసలు ఆయన ఎట్లా ఆ యొక్క అడవి ప్రాంతంలో మనుషులనే తినేసి ఆ మనుషుల మధ్యలో ఎట్లా సేవ చేశారంటే, చాలాసార్లు ఆయన రాస్తా ఉంటాడు ఆయన బయోగ్రఫీలో ఏంటంటే, ఆయన గురించి రాయబడినప్పుడు ఆయన ఎన్నోసార్లు లయన్స్ అటాక్ చేశారు. ఒకసారి అది చేయి మొత్తము ఎక్కడికక్కడికి లయన్ తినేస్తే మొత్తము అట్లనే సేవ చేయడం స్టార్ట్ చేశారట, ఆపివేయలేదంట. ఈరోజు పిలుపుకి తగిన జీవితం జీవించకుండా నువ్వు దుఃఖపడుతూ ఏడుస్తూ ఉంటే దేవుడు అయినా కూడా దేవుడు ఇంకా కృప చూపిస్తాడు, అయినా కూడా దేవుడు ఇంకా కనికరిస్తానే ఉన్నాడు. నోవా, ఆ యొక్క నోవా గురించి రాస్తూ హీజ్ అ రైచియస్ మ్యాన్, ఆయన నీతిమంతుడు అని ఉంటాడు. అటువంటి నీతిమంతుడైన నోవాను ప్రతి ఒక్కరు దూషించారంట, ప్రతి ఒక్కరు హేళన చేశారంట. నువ్వు ఏం కడుతున్నావో నీకు తెలుసా, నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా, మాతో పాటు సంతోషించరాదు, మాతో పాటు నువ్వు ఆనందించరాదు, ఎందుకు ఈయనంతా అన్నప్పుడు ఆయన వాళ్ళెవ్వరి మాటలు వినేసి ఆయన చేస్తున్న ఆ యొక్క ఓడను ఆపలే. ఒకవేళ ఓడను ఆయన మనుషులు ఏమనుకుంటున్నారో అని ఆపేస్తుంటే ఆయన కుటుంబం రక్షింపబడేది కాదు. ఈరోజు మనం అందరం ఉండేటోళ్ళం కాదు. ఈ భూలోకంలో మానవ జాతే ఉండేది కాదు తెలుసా. ఆయన వారి మాటల్ని లెక్క చేయలేదు. ఈరోజు నా సొంత వారు ఏమనుకుంటారు, నా ప్రజలు ఏమనుకుంటారు, అమ్మో నేను వాళ్ళందరూ ఒక మార్గంలో వెళ్తే నేను ఇంకో మార్గంలో వెళ్తున్నానంటే, అవును పరలోకానికి మార్గం ఇరుకైన మార్గమేనండి. 46వ యెషయా 4వ వచనం చూస్తే అక్కడ ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తు పట్టుకుంటాను. నువ్వు ఏమనుకుంటున్నావో నీ గురించి నాకు తెలియదు, కానీ దేవుడికి తెలుసు మన ఆలోచనలు, మన తలంపులు. ఎందుకంటే ఆయన మాట్లాడుతా చూడండి, ముదిమి వచ్చే వరకు, ఐజయా 46:4, ముదిమి వచ్చే వరకు నన్ను ఎత్తి పట్టుకొని వాడు, నిన్ను ఎత్తి పట్టుకొని వాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంకబెట్టుకొని కొనువాడను నేనే, నిన్ను ఎత్తుకొని రక్షించేవాడను నేనే, నేను చేసిన, నేనే నిన్ను ఎత్తుకొని నడుస్తా, చంటి బిడ్డలాగా ఎత్తుకుంటాడు. అంటే ఈరోజు నా పిల్లలు చూడట్లేదు, నన్ను ఎవ్వరు చూడట్లేదు, నువ్వు బాధపడితే దేవుడు ఎత్తుకొని మోస్తూ నేను నడిపిస్తాడు.